ఏదో ఎక్కడో ఏదో ఇష్యూ జరిగిందని చెప్పేసి ఆమె రావడము, మా ఆడోళ్ళ గురించి కించపరచడము, ఎట్లా లే మన కరాటే కళ్యాణి ఆమె ఎక్కడో ఉండి ఆమె ఏదో ఫిలిం ఇండస్ట్రీలో ఏదో చేసి ఆమె సంగతులన్నీ మాకు తెలియదా? ఆమె ఒక ఆడ ఆమె అని ఆమె గురించి మేము ఏది బయట వేయలేము. మరి మేము ఆడోళ్ళం పొద్దున్న లేస్తే నాలుగు గంటలకు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఆ వస్తువులు ఈ వస్తువులు తెచ్చుకొని మేము అన్ని అమ్ముకొని చేసి మా బతుకులు మేము బతుకుతున్నాము. ఇంట్లో మా భర్తలకు చెప్పుకొని మా పిల్లలను మేము పోషించుకుంటున్నాం కడుపు కట్టుకొని. ఆమె వచ్చి ఈ లేడీస్ వంద రూపాయలు వసూలు చేస్తారు, రెండు వందలు వసూలు చేస్తారు, అవన్నీ తీసుకుపోయి ఎవరో లీడర్లకు ఇస్తుండ్రు అని చెప్పి అట్లా చెప్పడము చాలా తప్పు. ఆమె ఆమె మేము పెట్టాలంటే ఆమె బతుకు బయట వేయాలంటే నిమిషం పట్టది. ఆమె సంగతులు మాకు తెలియదా? పిల్లల్ని కిడ్నాప్లు చేసింది, లాడ్జింగ్లలో పట్టుబడ్డది, ఫిలిం ఇండస్ట్రీలకి బయటకి చెలగొట్టేసింది, ఇవన్నీ మాకు తెలుసు కదా. మేము కూడా ఆమె మా మాలాగా తోటి ఆడదానే కదా, ఆమె గురించి ఏం మాట్లాడలేము మేము.
ఇప్పుడు ఏమంటారమ్మా?
మరి ఇప్పుడు ఏమంటారు అంటే ఆమె మాకు క్షమాపణ చెప్పాలి. ఎలా అన్నది మమ్మల్ని ఆడోళ్ళని, మేము ఆడోళ్ళమే, మాకు గౌరవం ఉంటది.
పిఎస్కి ఎందుకు వచ్చినారు చెప్పండి.
పిఎస్కి ఎందుకు వచ్చావంటే ఆమె ఇట్లా అసభ్యంగా మాట్లాడుతుంది లేడీస్ గురించి అని చెప్పి ఆమె ఏం చూసింది మా దాంట్లో? రమ్మను, ప్రతి ఒక్క ప్రూఫ్ చూపిస్తా. మార్కెట్ లో ఏం జరుగుతుంది, మేమంతా మార్కెట్ అసోసియేషన్ ఫామ్ చేసుకొని మేమంతా ఒక్కటై మేము చేసుకుంటున్నాం. ఆమెకేం సంబంధం ఇది? ఆమె ఎక్కడో మాదా ఎన్బిటి నగర్ అసోసియేషన్ అయ్యింది, రిజిస్ట్రేషన్ అయ్యింది, మేము అన్ని ఫామ్ చేసుకుంటున్నాం.
అసోసియేషన్ పేరు చెప్పండి. రిజిస్ట్రేషన్ అయిందా?
మళ్ళీ మాకు జిహెచ్ఎంసీ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల నుంచి మా లేడీస్ అందరికీ కూడా మాకు వెండర్స్ మన షాప్స్ ఇచ్చిండ్రు, మహిళా శక్తి షాప్స్, మేము అవన్నీ పెట్టి నడిపించుకుంటున్నాం.
అంటే కరాటే కదా అని చెప్పిందని మీకెట్లా తెలిసిందంటే?
పేపర్లో వేసిండ్రు, వీడియోలలో పెట్టిండ్రు, మొత్తం యూట్యూబ్లలో అన్నిట్లలో వైరల్ చేస్తుండ్రు మా గురించి.
వైరల్ చేస్తున్నారు. ఎందుకు వైరల్ చేస్తుందో ఆమె అర్థం కాలేదు. ఎందుకంటే ఆమెకు సంబంధం లేని విషయం, ఆమె లోకల్ కాదు, ఆమె నాన్ లోకల్.
మాకు చాలా బాధ ఉంది ఇది. మా ఇంట్లో మా భర్తలు ఏమంటారు చెప్పండి?
సంబంధం లేని విషయంలో ఆమె ఎందుకు వైరల్ చేస్తుందో అర్థం కాలేదు ఆమె.
ఇప్పుడు ఆమె ఎట్లాగో ఆమె ఎట్లాగో రౌడీ రాణి లాగా రాజ్యం వెళ్తున్నది. మరి మాకు మేము సంసారాలు చేసుకునేటోళ్ళం, మమ్మల్ని ఇట్లా రోడ్డు మీద వేస్తే ఎంతవరకు న్యాయం? ఆమె ఆమె ఆడిది కాదా?
ఆమెకు అట్లా ఉంటే రమ్మని చెప్పండి, ఒక వారం వచ్చి మా మా మార్కెట్ లో చూడమని చెప్పండి.
రమ్మను, వచ్చి ఒక మా మార్కెట్ లో చూడమను.
మేము మార్కెట్ లో ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి ఎంత కష్టపడతామని చూడమని చెప్పండి, చూసి మాట్లాడమని చెప్పండి.
మాకాడ మేము పొద్దున్న నాలుగింటి నుంచి మేము కష్టపడతాం మార్కెట్ లో.
ఎవరో చెప్పింది విని మాట్లాడటం కాదు.
మార్కెట్ లో పొద్దున్న నాలుగింటి నుంచి మేము తెచ్చుకొని కష్టపడతాం. వాళ్ళకు వాటర్ సర్వీస్ చేస్తాం, టాయిలెట్ ప్రొవైడ్ చేస్తాం, అన్ని ప్రొవైడ్ చేస్తాం మేము.
పార్టీ వాళ్ళు ఏమైనా ఇది చేస్తున్నారా?
మాకు పార్టీ వాళ్ళతో మాకు ఎవరితో సంబంధం లేదు, కానీ మా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ నుంచే మేము ఆడోళ్ళమై మాట్లాడుతున్నాం.
ఒకసారి ఇంకో.